హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు జరగని ప్రతీకారం. పట్టువదలని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవనారంభించాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ప్రజలలో అక్కడక్కడ అపారమైన రాజభక్తి ఉండటం ఎరుగుదుము. అటువంటి వారు తమ రాజుల కోసము ప్రాణాలైనా వదులుతారు. కానీ నీలాగా ఒక పౌరుడి కోసము ఇంత సహనంతో శ్రమపడే వాళ్ళను ఎక్కడా చూడలేదు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలిగేందులకు మందహాసుడు అనే రాజభక్తుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వము కైలాసవతి నగరంలో మందహాసుడు అనే సుక్షత్రియుడు ఉండేవాడు. అతను సంపన్నుడు, గంభీర స్వభావం కలవాడు. అతను తన సాటి క్షత్రియ కన్య అయిన నీలాలక అనే ఆమెను ప్రేమించి వివాహమాడగోరాడు. ఆమెపై తనకు గల ఆదరాభిమానాలను ఎన్నో విధాలా ప్రదర్శించి ఆమె కోసము ప్రాణాలనైనా త్యాగం చేయగలనని స్పష్టం చేశాడు. అయితే నీలాలక మందహాసుడిని ప్రేమించలేదు. ఆమె ధృతవర్మ అనే మరొక సామంతుణ్ణి ప్రేమించింది. కొన్నాళ్ల తర్వాత నీలాలక ధృతవర్మను పెళ్లాడింది. కాలక్రమేణా వారికొక కుమారుడు కూడా కలిగాడు. నీలాలకను తాను పెళ్లాడలేకపోవటము, ధృతవర్మ పెళ్లాడటము మందహాసుడు హృదయంలో శూలపు పోటులాగా అయింది. ఏనాడు అవకాశం దొరికితే ఆనాడు ధృతవర్మను నా కత్తికి బలి చేస్తాను అని మందహాసుడు ఘోర ప్రతిజ్ఞ చేశాడు. ధృతవర్మను చంపడం తప్ప తనకు మరొక జీవిత లక్ష్యం లేకుండా అందుకోసమే బతుకుతున్న వాడిలాగా కనిపించాడు. కైలాసవతి నగరపు రాజుకు ఒక దాయాది ఉన్నాడు. అతను అది వరకు ఒకసారి రాజును చంపి తానే రాజు కావాలని ప్రయత్నించగా రాజుగారు తరుణంలో పసికట్టి ఆ ద్రోహిని దేశం నుంచి వెళ్ళగొట్టించాడు. దేశం విడిచి వెళ్ళి కూడా ఆ దుర్మార్గుడు తన ప్రయత్నాల్ని మానలేదు. రాజుగారి సామంతులలో కొందరిని రహస్యంగా తన పక్షం చేసుకుని వారిని తిరుగుబాటుకు పురిగొల్పాడు. సామంతులు రాజుపై తిరుగుబాటు చేసే సమయానికి ఆ ద్రోహి కొంత సైన్యంతో కూడా రాజ్యంపైకి దండెత్తి వచ్చాడు. రాజుగారిపైన తిరుగుబాటు చేసిన సామంతులలో ధృతవర్మ కూడా ఉన్నాడు. ఈ సంగతి తెలియగానే మందహాసుడు తన బలాలతో సహా రాజుగారి పక్షాన పోరాడటానికి వెళ్ళాడు. యుద్ధరంగంలోనైనా ధృతవర్మ తనకు అందకపోతాడా అని మందహాసుడి ఆశ. యుద్ధము కొద్ది గంటలలో ముగిసింది. తిరుగుబాటుదారులు ఓడి యుద్ధరంగం నుంచి పారిపోయారు. వారిని తరిమి పట్టుకుని శిరచ్ఛేదం చేయమని రాజుగారు తన పక్షాన పోరిన సామంతులకు ఉత్తర్వునిచ్చాడు. అయితే నిజమైన దీక్షతో రాజద్రోహుల్ని వేటాడిన వారు ఇద్దరు ముగ్గురు మాత్రమే. మిగిలిన సామంతులకిది చాలా అమానుషంగా తోచింది. రాజద్రోహులను దీక్షతో వేటాడిన వారిలో మందహాసుడొకడు.
ఓడిపోయిన వాళ్లను, పారిపోయిన వాళ్లను వేటాడటము అతనికి కూడా క్రూరమనే అనిపించింది. కానీ అతను వేటాడినది ఒక ధృతవర్మ కోసమే. ఆ ధృతవర్మ యుద్ధరంగంలో తన పాలపడకుండా తప్పించుకున్నాడు. అతని ప్రాణాలు తీస్తానని మందహాసుడు చేసిన ప్రతిజ్ఞ నెరవేరలేదు. తిరుగుబాటుదారులు ఎంతోమంది దొరికారు, మరణశిక్ష పొందారు. కానీ ధృతవర్మ దొరకలేదు. అతను దేశం దాటి పారిపోకముందే ఎలాగైనా వెతికి పట్టుకోవాలని మందహాసుడి ఉద్దేశం. యుద్ధరంగం నుంచి పారిపోయిన తిరుగుబాటుదారుల జాడలు దారిలో కనిపించిన వారి ద్వారా తెలుసుకుంటూ ఒకనాడు చీకటిపడి మందహాసుడు తన భటులతో సహా ఒక గ్రామం చేరి అక్కడ సత్రంలో ఆ రాత్రికి బస ఏర్పాటు చేసుకున్నాడు. ఇంతలో ఆ సత్రంలో చేరిన మనుషుల సంభాషణను బట్టి ఆ గ్రామం చివర ఒక పాడుబడిన ఇంట్లో ఎవడో తిరుగుబాటుదారు ఉంటున్నట్లుగా తెలిసింది. వెంటనే మందహాసుడు తన భటులను దివిటీలతో సహా తన వెంట రమ్మని ఆజ్ఞాపించి ఆ పాడుబడిన ఇంటిని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆ ఇల్లు సులువుగానే దొరికింది. మందహాసుడు ఇంటి తలుపు తట్టి ఎవరు లోపలా అని బిగ్గరగా కేకపెట్టాడు. ఒక ఆడమనిషి తలుపు తెరిచింది. లోపల ఎక్కడో ఒక దీపము మినుకు మినుకుమంటున్నది. దివిటీలు పట్టుకున్న భటులు దూరంగా ఉండటం చేత ఆ తలుపు తెరిచిన మనిషి నీలాల కాని మందహాసుడు పోల్చుకోలేదు. ఆమె అవతారం కూడా వికృతంగా ఉన్నది. ఎవరు మీరు, ఏం కావాలి అన్నదామె మందహాసుడితో. ఈ ఇంట్లో ఎవరున్నారు అని మందహాసుడు గద్దించి అడిగాడు. నేను నా కొడుకును అన్నది నీలాలక. ఆమె మందహాసుడి గొంతు పోల్చుకొని తన భర్తకు ప్రమాదం రానున్నదని భయపడసాగింది. అయితే మీరిద్దరూ తక్షణం ఇల్లు విడిచి వెళ్ళండి, మేమీ ఇంటిని దగ్ధం చేయాలి అన్నాడు మందహాసుడు. అతను ఆ మాట అన్నదే తడవుగా ఇంటిని తగలబెట్టడానికి భటులు దివిటీలతో సహా పరిగెత్తారు. నీలాలక గబగబా లోపలికి వెళ్ళి నిద్రపోతున్న తన కొడుకును ఎత్తుకున్నది. ఇంటికప్పు అప్పుడే అక్కడక్కడ అంటుకుంటున్నది. ఆమె బయటకు పరిగెత్తుకుంటూ వచ్చి, నా భర్త గాయపడి లోపల ఉన్నాడు. ఆయనను సజీవంగా దహించేస్తే మీకేం ఒరుగుతుంది? ఆయన మీద మీకు పగ ఎందుకు? నేను ఆయనను ప్రేమించి పెళ్లాడాను. కావలిస్తే నా ప్రాణాలు తీసుకోండి. వీడు నా కొడుకు. నన్ను చూసి కాకపోతే ఏ పాపము ఎరుగని వీణ్ణి చూసైనా నా భర్తను కాపాడండి అని కన్నీరు కార్చుతూ మందహాసుడి కాళ్లపైన పడింది. మందహాసుడు నీలాలకను గుర్తించాడు. అతని మనసు కలవరపడింది. అతను నీలాలక కొడుకును ఎత్తుకుని ముద్దు పెట్టుకుని తల్లికి అప్పగించాడు. ఆ తర్వాత చప్పట్లు చరిచి తన భటులను పిలిచి, ఒరే, ద్రోహి దక్షిణంగా పారిపోయాడు. మీరు వెంటనే వెళ్ళి వాణ్ణి పట్టుకోండి. నేను ఈమెను ఎవరి ఇంటనైనా వదిలిపెట్టి మీ వెనకాలే వస్తాను అన్నాడు.
మందహాసుడి భటులు దక్షిణంగా బయలుదేరి వెళ్లారు. తర్వాత మందహాసుడు తగలబడుతున్న ఇంట్లోకి ప్రవేశించి మంచంలో అసహాయ స్థితిలో ఉన్న ధృతవర్మను చేతుల్లో ఎత్తి బయటకు తెచ్చాడు. తన గుర్రం మీద పడుకోబెట్టి తాను పక్కన నడుస్తూ ఉత్తరంగా బయలుదేరాడు. నీలాలక తన కొడుకునెత్తుకుని వెంట నడిచింది. తెల్లవారేసరికి వారు సరిహద్దు దాటారు. సరిహద్దు అవతల ఒక కాపుల ఇంట్లో ధృతవర్మ అతని భార్యాపుత్రులు కొద్ది రోజులు ఉండటానికి ఏర్పాటు చేసి మందహాసుడు తన గుర్రం మీద కైలాసవతి నగరానికి తిరిగి వచ్చాడు. అతను నేరుగా సేనాని వద్దకు వెళ్ళి రాజద్రోహిని కాపాడిన వాడికి శిక్ష ఏమిటి అని అడిగాడు. శిరచ్ఛేదం అన్నాడు సేనాని. అయితే నాకు శిరచ్ఛేదం చేయించండి. రాజుగారిపైన తిరుగుబాటు చేసిన ధృతవర్మను నేను కాపాడి సరిహద్దు దాటించి ఇప్పుడే వస్తున్నాను అన్నాడు. సేనాని ఆశ్చర్యంతో, చేసిందేదో చేశావు, ఆ సంగతి ఒకరికి చెప్పడం దేనికి? నిన్ను ఎవరు అడగబోయారు అని అడిగాడు. మందహాసుడు తృప్తి చెందక రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, నేను రాజద్రోహి అయిన ధృతవర్మను కాపాడాను, నాకు తగిన శిక్ష విధించండి అన్నాడు. రాజుగారు మండిపడి తన మంత్రితో, ఈ దుర్మార్గుడి తల తీయించండి అన్నాడు. సేనాని అడ్డుపడి, మహారాజా, తొందరపడకండి. మన సామంతులలో ఎంతోమంది యుద్ధానికి రాకుండా ఏవో సాకులు చెప్పి తప్పించుకున్నారు. ఇతను తిరుగుబాటుదారులతో వీరోచితంగా పోరాడాడు. యుద్ధం ముగిసినాక 20 మందిని పైగా రాజద్రోహుల్ని పట్టుకున్నాడు. ఒక్కణ్ణి కాపాడినంత మాత్రం చేత రాజద్రోహిగా ఎంచి మరణదండన విధించడము భావ్యం కాదు. తాను చేసిన తప్పు తానే బయట పెట్టుకోవటంలో ఇతని రాజభక్తి మరింత స్పష్టమైతున్నది గదా అన్నాడు. సేనాని చేసిన ఈ వాదన రాజుకు నచ్చింది. ఆయన మందహాసుణ్ణి దండించక విడిచిపుచ్చాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, మందహాసుడి ప్రేమ అనన్యమైనది. అతని రాజభక్తి కూడా అపారమైనదే. ఈ రెండింటి సంఘర్షణలో ప్రేమ జయించిందని, అందుకే అతను ధృతవర్మను విడిచిపుచ్చాడని అనుకోవచ్చు. అయితే అతను ఆ పని చేసినందుకు తన ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధపడ్డాడు గనుక అతని ప్రేమ గొప్పదో రాజభక్తి గొప్పదో నేను నిర్ణయించలేకుండా ఉన్నాను. తెలిసి కూడా నా సందేహం తీర్చలేని పక్షంలో నీ శిరస్సు పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మందహాసుడి ప్రేమలో కానీ రాజభక్తిలో కానీ విశిష్టత ఏమీ లేదు. అతను నిజంగా నీలాలకను ప్రేమించిన వాడైతే ఆమె ప్రేమకు పాత్రుడైన వాణ్ణి చంపటానికి ఘోర ప్రతిజ్ఞ చేయడు. అతని రాజభక్తి కూడా అంతంత మాత్రమే. యుద్ధరంగంలో ధృతవర్మను చంపే అవకాశం కోసమే అతను రాజు పక్షాన చేరాడు. ఒకవేళ ధృతవర్మ రాజుపక్షాన చేరి ఉంటే మందహాసుడు తిరుగుబాటుదారుల వైపున చేరేవాడే. మందహాసుడిలో ఉన్నది ఆత్మాభిమానం. నీలాలక తనను ప్రేమించక ధృతవర్మను ప్రేమించేసరికి అతని ఆత్మాభిమానం దెబ్బతిన్నది.
అందుకే ధృతవర్మను చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. నీలాలక దృష్టిలో నీచుడుగా కనపడటానికి ఇష్టం లేకనే ధృతవర్మ ప్రాణాన్ని కాపాడాడు. కానీ దెబ్బతిన్న తన ఆత్మాభిమానానికి తగిన ప్రతిక్రియ జరగనందువలన తనకు తానే బలి కావటానికి ప్రయత్నించాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. మరొక కథ. ఈ కథ పేరు భీకరమైనతల. ఇది పురాతన గ్రీకు కథ. పూర్వము గ్రీసు దేశంలో ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక కుమార్తె మాత్రమే ఉండేది. తన అనంతరము రాజ్యమేలటానికి కొడుకు కలుగుతాడా కలగడా అని ఆయన జ్యోతిష్కులను అడగగా వారు ఆయనకు కొడుకులు కలగరని, ఇప్పుడున్న కుమార్తె గర్భాన జనించే మనవడు ఆయన చావుకు కారణమైతాడని జోస్యం చెప్పారు. ఇది విని రాజు భయపడి వాకిళ్ళు కిటికీలు లేని ఒక రాతి బురుజు ఎత్తుగా కట్టించి దానిని ఎవరూ ఎక్కకుండా ఉండగలందులకు కంచు తొడుగు ఏర్పాటు చేయించాడు. రాజకుమార్తెను అందులో ఉంచి ఒక చిన్న కంతగుండా ఆమెకు రోజు ఆహారం అందించేవాడు. బురుజు చుట్టూ అహోరాత్రాలు పహరా ఉండేది. రాజకుమార్తెకు మనుష్య ప్రపంచంతో ఎలాంటి సంబంధమూ లేదు. కానీ ఆమెకు బురుజు పైనుంచి ఆకాశము, పక్షులు, ఎండ, వెన్నెల కనిపించేవి. కొంతకాలం జరిగింది. రాజకుమార్తెకు యుక్త వయసు వచ్చింది. శీతాకాలంలో ఒకనాడు ఆమెకు ఒక వింత కల వచ్చింది. ఆమె బురుజులో నుంచి పైకి చూడగా ఒక బంగారు రంగు గల మేఘం కనిపించింది. అందులో నుంచి బంగారు వర్షం వచ్చి ఆమె పైన పడింది. తర్వాత 9 మాసాలకు ఆమెకు ఒక మగపిల్లవాడు జన్మించాడు. బురుజు చుట్టూ పహరా ఉండేవాళ్లకు బురుజు లోపలి నుంచి చంటిబిడ్డ ఏడుపు వినిపించింది. వారు వెళ్ళి ఈ సంగతి రాజుతో చెప్పారు. రాజు ఈ వార్త విని వణికిపోయాడు. ఆయన తన కుమార్తెను మనవుణ్ణి బురుజులో నుంచి బయటికి తీయించాడు. వారిద్దరినీ నిండు ప్రాణాలతో చంపించేయటానికి సాహసం లేక ఆయన ఒక కొయ్యపెట్టెను చేయించి వారిద్దరినీ అందులో పెట్టి మూత వేసి ఆ మూతకు రంధ్రాలు చేయించి సముద్రం పైన వదిలిపెట్టించాడు. ఈ విధంగా వారిద్దరూ చనిపోతారని, తనకు హత్యాదోషం అంటదని ఆయన ఆశపడ్డాడు. కానీ ఆయన అనుకున్నట్టు జరగలేదు. ఆ పెట్టె ఒక పగలు ఒక రాత్రి సముద్రం మీద కొట్టుకుపోయి ఒక తీరాన్ని చేరింది. అది ఒక లంక. ఆ లంకకు రాజుగా ఉంటున్న వాడి తమ్ముడు ఒక జాలరి. తల్లి బిడ్డలు ఉన్న పెట్టె ఆ జాలరికి దొరికింది. అతను రాజకుమార్తె కథ విని జాలిపడి ఆమెను బిడ్డను తన ఇంటికి తీసుకుని పోయాడు. బిడ్డకు పెర్సియస్ అనే పేరు పెట్టుకున్నాడు. రాజకుమార్తె కష్టాలింకా గట్టెక్కలేదు. ఆమెను గురించి విని ఆ లంకకు రాజుగా ఉండేవాడు ఆమెను పెళ్లాడదామని ప్రయత్నించాడు. అతను పరమ క్రూరుడని తెలిసి రాజకుమార్తె అతడిని నిరాకరించింది. పెర్సియస్ పెరిగి పెద్దవాడయ్యాడు. ఒకనాడు రాజు తన రాజ్యంలో ఉన్న యువకులందరినీ ఆహ్వానించి విందు చేశాడు.
ఆ విందుకు వెళ్ళిన వారంతా రాజుగారికి గుర్రాలో, బంగారమో, మంచి మంచి కవచాలో, బాణాలో తీసుకుని వచ్చారు. బీదవాడు కావటం చేత పెర్సియస్ ఒక్కడే ఏమీ తీసుకుని పోలేదు. రాజు అతనితో, వట్టి చేతులతో వచ్చావేంటి? ఒక గుర్రాన్నైనా తీసుకురాలేకపోయావా అన్నాడు. అందరూ నవ్వారు. గుర్రమా? అంతకంటే భీకరమైన తల తెమ్మని అడగలేకపోయారా? తెచ్చిపెట్టేవాణ్ణి అన్నాడు పెర్సియస్. మించిపోయిందేమిటి? ఇప్పుడు అడుగుతున్నాను, భీకరమైన తల తెచ్చిపెట్టు, అది లేకుండా నా దగ్గరకు రాకు అన్నాడు రాజు. మళ్ళీ అందరూ నవ్వారు. పెర్సియస్కు తీరని అవమానమైంది. కానీ అతను పైకి బింకంగా, ఓ అలాగే తెచ్చి ఇస్తాను అని అక్కడి నుంచి బయలుదేరి సముద్ర తీరానికి వెళ్ళి ఒకచోట ఒంటరిగా కూర్చొని తన దీనస్థితికి దుఃఖిస్తూ అలాగే నిద్రపోయాడు. ఆ నిద్రలో అతనితో ఎవరో ఇలా చెప్పినట్లు వినపడింది. నీవు నిజంగా భీకరమైన తలను తీసుకురాదలిస్తే నేను చెప్పేది శ్రద్ధగా విను. నీవు పశ్చిమ దేవతల వద్దకు వెళ్ళినట్లయితే వారు నీకు భీకరమైన తల దొరికే మార్గాలు చెబుతారు. పశ్చిమ దేవతల వద్దకు వెళ్ళటానికి మార్గం చెప్పగలవారు ముగ్గురు ముసలమ్మలు. వారు ఉత్తరాన ఉంటారు. ఈ మాటలు వింటూనే పెర్సియస్ నిద్రలేచాడు. సమీపంలో ఎవరూ లేరుగాని కలలో వినిపించిన మాటలు అతనికి జ్ఞాపకం ఉన్నాయి. ఆ సలహా ప్రకారం ప్రయత్నిస్తే భీకరమైన తల తనకు దొరకవచ్చునన్న ఆశ అతనిలో మొలకెత్తింది. అసలు ఈ భీకరమైన తల అనేది ఏమిటి? ఎక్కడో ముగ్గురు అప్పచెల్లెళ్ళున్నారు. వారు భీకరమైన రాక్షసులు. వారి తలలపైన వెంట్రుకలకు బదులు పాములుండేవి. వారికి వాడి అయిన కూరలు, కంచు చేతులు, వాటికి భయంకరమైన గోళ్లు ఉండేవి. వారి ముగ్గురులోనూ ఒకతి తల భీకరమైన తలగా ప్రసిద్ధికెక్కింది. దీనికి కారణమేమిటంటే ఆ తలను చూసిన మనిషి అలాగే శిల అయిపోయేవాడు. ఈ భీకరమైన తలను గురించి మనుషులందరూ ఎరుగుదురు. పెర్సియస్ ఆ తలను తీసుకురావటానికి నిశ్చయించుకుని ఇంటికి వెళ్ళి తన తల్లితో ఈ సంగతి చెప్పక దేశాటనకు బయలుదేరిపోతున్నానని మాత్రం చెప్పి ఆమె వద్ద సెలవు పుచ్చుకున్నాడు. అతను ఉత్తరంగా బయలుదేరి వెళ్ళి ముగ్గురు ముసలమ్మలుండే చోటికి చేరాడు. ఈ ముసలమ్మలు కూడా చాలా చెడ్డవాళ్లు, గుడ్డివాళ్లు కూడాను. వీరి ముగ్గురికి కలిసి ఒకే ఒక కన్ను ఉండేది. దానిని ఎవరు పెట్టుకుంటే వారు మాత్రమే చూడగలిగేవారు. ఈ ముసలమ్మలు తమ కంటిని ఒకరి చేతి నుంచి ఒకరు అందుకునే సమయంలో పెర్సియస్ కాజేశాడు. మన కన్ను ఎవరో కాజేశారు, మనం ఇక చూడలేము అంటూ ముసలమ్మలు వాపోయారు. మీ కన్ను నా దగ్గర ఉంది. పశ్చిమ దేవతలుండే చోటికి దారి చెప్పారా? దీనిని మీకు ఇస్తాను. లేకపోతే మీ గతి ఇంకింతే, శాశ్వతంగా గుడ్డివాళ్ళైపోతారు అన్నాడు పెర్సియస్.
విధిలేక ముసలమ్మలు పెర్సియస్కి పశ్చిమ దేవతలుండే చోటికి దారి చెప్పారు. పెర్సియస్ వారి కన్ను వారికిచ్చి ఆ దారిన బయలుదేరి పశ్చిమ దేవతలుండే చోటికి చేరుకున్నాడు. పశ్చిమ దేవతలు అతన్ని ఆదరించి అతనికి భీకరమైన తల తెచ్చే ఉపాయం చెప్పి అందుకు అవసరమైన సాధనాలు కూడా ఇచ్చారు. వీటిలో మంత్రపు చెప్పులు, మంత్రపు కత్తి, మంత్రపు టోపీ, మంత్రపు సంచి ఉన్నాయి. ఈ చెప్పులు తొడుక్కుంటే నువ్వు మనోవేగంతో కోరిన చోటికి వెళ్ళగలవు. ఈ మంత్రపు కత్తి ఒక్క వేటున దేన్నైనా తెగవేస్తుంది. మంత్రపు టోపీ నిన్ను అదృశ్యంగా ఉంచుతుంది. భీకరమైన తలను నరికాక మంత్రపు సంచిలో వేసుకో. ఆ తలగల రాక్షసుని నేరుగా చూస్తే నువ్వు సెలవైపోతావు. కనుక అద్దంలాగా మెరిసే డాలును పట్టుకుని అందులో చూస్తూ రాక్షసు తల తెగవేయాలి. నీ పని అయిపోయాక మా సాధనాలని సంచిలో ఉంచి కొండ మీద పెట్టావంటే అవి మళ్ళీ మాకు చేరతాయి అన్నారు పశ్చిమ దేవతలు. పెర్సియస్ వారి వద్ద సెలవు పుచ్చుకొని మంత్రపు చెప్పుల మహిమ వలన రాక్షసులుండే మంచు కొండల వైపుకు మనోవేగంతో బయలుదేరాడు. అతను మంత్రపు టోపీని ధరించి అదృశ్యంగా ఉండి తన డాలులో కనిపించే ప్రతిబింబాన్ని మాత్రమే చూస్తూ కత్తి చేతపట్టి సిద్ధంగా ఉన్నాడు. కొంతసేపటికి అతను ముగ్గురు రాక్షసులున్న చోటికి వచ్చాడు. ఆ సమయానికి వారు ముగ్గురు నిద్రపోతున్నారు. భీకరమైన తలగల రాక్షసి మధ్యలో పడుకున్నది. పెర్సియస్సు డాలులో చూసుకుంటూ దాన్ని సమీపించి ఒక్క వేటుతో దాని తలను నరికి వెంట తెచ్చిన మంత్రపు సంచిలో వేసుకుని బయలుదేరాడు. ఈ అలికిడికి మిగిలిన ఇద్దరు రాక్షసులు లేచి అతని వెంటపడ్డారు. వారికి అందకుండా పెర్సియస్ను కాపాడినవి మంత్రపు చెప్పులు కావు. వాటి పాటి వేగము ఈ రాక్షసులకి ఉన్నది. కానీ అతని నెత్తిన మంత్రపు టోపీ ఉండటం వలన ఆ రాక్షసులు అతన్ని చూడలేకపోయారు. ఎలా అయితేనేమి భీకరమైన తలను సాధించి మంత్రపు చెప్పుల సహాయంతో అతి వేగంగా ఆకాశ మార్గాన వస్తూ ఉండగా పెర్సియస్కు మధ్యదారిలో ఒక వింత కనిపించింది. అతనికి దిగువగా ఒక తీరం ఉన్నది. దాని వెంబడి ఎత్తైన కొండలున్నాయి. సముద్రంలోకి చొచ్చుకొని వచ్చిన ఒక గుట్టపైన ఒక తెల్లని స్త్రీ ఆకారం కనిపించింది. అది విగ్రహం అనుకొని చూడటానికి పెర్సియస్ దిగివచ్చి అక్కడ నిలబడి ఉన్నది ఒక యువతి అని తెలుసుకున్నాడు. అతను ఆశ్చర్యంతో, ఇక్కడ ఇలా ఎందుకు నిలబడ్డావు? నిన్న గొలుసులతో బంధించారెందుకు అని ఆమెను అడిగాడు. నేను ఈ దేశపు రాజు కూతురుని. మా అమ్మకు తాను చాలా గొప్ప అందగత్తెనని గర్వము. ఒకసారి ఆవిడ తాను సముద్రదేవతా స్త్రీల కంటే చక్కని దాన్నని ప్రగల్భాలాడింది. అది విని సముద్రదేవతలు మా దేశంపైకి సముద్ర రాక్షసిని పంపించారు. ఆ రాక్షసి రోజుకొక మనిషిని ఎత్తుకుపోయి తింటుంది అని ఆ రాజకుమార్తె చెప్పింది. భయపడకు, నీ ప్రాణాలు నేను కాపాడతాను అంటూ పెర్సియస్ సముద్ర రాక్షసిని చంపటానికి సిద్ధపడ్డాడు.
త్వరలోనే సముద్రం మీద నుంచి రాక్షసి వచ్చింది. పెర్సియస్ మంత్రపు టోపీ ధరించి అదృశ్యంగా ఉండి రాక్షసిని తన కత్తితో ఎన్నో దెబ్బలు కొట్టాడు. గాయపడి కూడా రాక్షసి రాజకన్యకేసి వస్తూ ఉండటం కనిపెట్టి అతను సంచిలో నుంచి భీకరమైన తల ఎత్తి రాక్షసికేసి పట్టుకుని తాను ముఖం తిప్పుకున్నాడు. మరుక్షణము అది శిల అయిపోయింది. తరువాత పెర్సియస్ తలను సంచిలో పెట్టేసి రాజకుమార్తెను కట్టిన గొలుసులు ఖండించి, మీ తల్లిదండ్రుల వద్దకు పోదాం పదా అన్నాడు. వద్దు, నన్ను మీ వెంట తీసుకుని పొండి, మీ బానిసగానైనా బతికి మీ రుణం తీర్చుకుంటాను అన్నది రాజకుమార్తె. అయితే మా గ్రీసు దేశం వచ్చి నన్ను పెళ్లాడు అన్నాడు పెర్సియస్. ఆమె సమ్మతించింది. కానీ తన కుమార్తె ఒక అనామకుణ్ణి పెళ్లాడటానికి ఆమె తండ్రి సమ్మతించలేదు. ఆయన తన బావమరిదిని ప్రేరేపించి, ఈ సంబంధం ఎలాగైనా పడగొట్టి నా కూతుర్ని నువ్వే చేసుకో అన్నాడు. రాజుగారి బావమరిది సైన్యంతో సహా వచ్చి పెర్సియస్తో, నువ్వు మా పిల్లను పెళ్లాడటానికి అర్హుడివి కాదు, ఆమెని విడిచిపుచ్చుతావా లేక నాతో యుద్ధానికి వస్తావా అన్నాడు. సముద్ర రాక్షసిని చంపినవాణ్ణని జ్ఞాపకం ఉంచుకోండి, నన్ను మీరేమీ చేయలేరు అన్నాడు పెర్సియస్. కానీ రాజుగారి బావమరిది మంచి మాటలకు లొంగలేదు. పెర్సియస్ భీకరమైన తల చూపించి తన శత్రువులందరినీ రాళ్లగా మార్చేశాడు. తర్వాత అతను తన భార్యతో బయలుదేరి తల్లి ఉండే చోటుకు వచ్చాడు. అతను తిరిగి వచ్చేలోపుగా ఇక్కడ చాలా మార్పులు జరిగాయి. రాజు తన తమ్ముడైన పల్లెకారిని ఖైదు చేసి పెర్సియస్ తల్లిని తన ఇంట దాసిగా ఉంచాడు. పెర్సియస్ ఆ రాజు వద్దకు వెళ్ళి, మా అమ్మను వెంటనే విడిచిపెట్టి ఆవిడకు నువ్వు చేసిన అన్యాయానికి గాను పరిహారం కింద కొంత బంగారం ఇచ్చుకో అన్నాడు. ఓరి నువ్వా, మళ్ళీ వచ్చావా? ఎవరురా అక్కడ? ఈ దుర్మార్గుని కట్టి కారాగృహంలో పడేయండి అన్నాడు రాజు. రాజుగారు, ఒక క్షణం ఆగండి, నన్ను ఒక వస్తువు తెమ్మని పంపారు, అది తెచ్చాను, చూసి ఆనందించరా అని పెర్సియస్ అడిగాడు. అవునవును, భీకరమైన తల తెస్తానని వెళ్ళావు, ఏది తల అన్నాడు రాజు. పెర్సియస్ సంచి నుంచి తల తీసి రాజు కళ్ళ ఎదుట పెడుతూ తన ముఖం తిప్పేసుకున్నాడు. వెంటనే రాజు కాస్త రాయి అయిపోయినాడు. తరువాత పెర్సియస్ తన పెంపుడు తండ్రిని ఖైదు విడిపించి ఆయనను ఆ దేశానికి రాజును చేశాడు. ఇప్పుడు పెర్సియస్ తల్లి ద్వారా తన తాతగారి సంగతంతా తెలుసుకున్నాడు. అతను భార్యా సమేతుడై తాతగారిని చూసి రావటానికి గాను తల్లి పుట్టిన దేశం వెళ్ళాడు. కానీ ఈ సంగతి ముందుగానే తెలిసి అతని తాత మరొక దేశానికి పారిపోయాడు. పెర్సియస్ అక్కడికి వెళ్ళి తన తాతతో, తాతయ్య, నన్ను చూసి ఎందుకు భయపడతావు? నీవు నాకు మా అమ్మకు ద్రోహం చేసినా నాకు నీపైన విరోధభావమేమీ లేదు, ఇంటికి పోదాం పదా అన్నాడు.
అతను తాతగారితో స్వదేశానికి బయలుదేరే ముందుగా ఆటల పోటీలు జరిగాయి. ఈ పోటీలలో పెర్సియస్ చక్రం విసురుతూ ఉండగా అది చేతి నుంచి జారి గురి తప్పి అతని తాతకే తగిలింది. ఆ దెబ్బకు ఆయన చనిపోయాడు. జోస్యం ఫలించనే ఫలించింది. ఈ సంఘటనకు పెర్సియస్ చాలా నొచ్చుకున్నాడు. తాతగారి రాజ్యము ఇప్పుడు తనదే అయినప్పటికీ దానిని మరొకరికిచ్చి దానికి బదులుగా సమీపంలో ఉన్న మరొక రాజ్యాన్ని తీసుకున్నాడు. ఇక్కడ పెర్సియస్ తన భార్యతో కొంతకాలం సుఖంగా జీవించాడు. కొద్ది సంవత్సరాలు గడిచాయి. ఈ లోపుగా అతను భీకరమైన తలను ఒక రహస్య స్థలంలో పాతిపెట్టి పశ్చిమ దేవతలిచ్చిన చెప్పులు కత్తిని కూడా వారు సంచిలో ఉంచి ఒక కొండ శిఖరాన్ని పెట్టి వారికి చేర్చాడు. ఒకనాడు పెర్సియస్ రాజ్యం పైకి సముద్రం మీదుగా అనేక నౌకలు రావటం కనిపించింది. తన మామగారు తన భార్యని తీసుకుని పోవటానికి అవసరమైతే తనతో యుద్ధం చేయటానికి వస్తున్నాడని తెలిసింది. ఒక దూత వచ్చి ఈ సంగతి చెప్పాడు. పెర్సియస్ ఎన్ని చెప్పినా దూత వినిపించుకోలేదు. కనీసం ఒక్కసారి మామగారిని వచ్చి నన్ను తన కుమార్తెను చూసి మాట్లాడమని చెప్పు. మేము ఆయనను బంధించమని, ఆయన పైన ఆయుధం ప్రయోగించమని ప్రమాణం చేస్తున్నాను అని పెర్సియస్ దూతతో చెప్పాడు. ఆ రాత్రి అతను భీకరమైన తలను రహస్య స్థలం నుంచి తవ్వితీసి సముద్ర తీరాన ఒక రాతి గట్టు పక్కగా నీటిలో ముంచి ఉంచి మర్నాడు ఉదయము తాను వెళ్ళి తన మామగారి కోసం ఎదురుచూస్తూ ఆ గట్టుపైన కూర్చున్నాడు. ముసలిరాజును ఒక తెప్పలో అతనున్న చోటికి తెచ్చారు. నేను నా కూతుర్ని తీసుకుని పోవటానికి వచ్చాను. నువ్వు ఏమి చేసినా నా మనసు మారబోదు అన్నాడు పెర్సియస్ మామగారు. ఇలా చూడండి, మీ మనసు తప్పక మారుతుంది అంటూ పెర్సియస్ నీటి నుంచి భయంకరమైన తలను ఆయనకు ఎదురుగా ఎత్తి తన ముఖాన్ని పక్కకు తిప్పుకున్నాడు. ముసలిరాజు అంధుడు. ఆ సంగతి పెర్సియస్కు తెలియదు. ఆయన తన అల్లుడితో, నా మనసు అలా ఎన్నటికీ మారదు అన్నాడు. ఈ మాటలు వినగానే భీకరమైన తల యొక్క ప్రభావము ముసలాయన పైన పారలేదని పెర్సియస్కు తెలిసిపోయింది. దాని మహత్తు కాస్త పోయిందా అనుకుంటూ అతను ముఖం తిప్పి ఆ భీకరమైన తలకేసి చూశాడు. మరుక్షణము అతని శరీరం కాస్త శిల అయిపోయింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.